వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు బహుజన ఉద్యమాలను తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి జైబే జై నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది అన్న ఒక జల్కరీ బాయ్ ఒక ఊదాదేవి ఒక పాతిమా షేక్ ఇవాళ మన కళ్ళ ముందర చిన్నారులు వచ్చి ఆడుతుంటే నిజంగా ఇంత చలిలో కూడా ఒళ్ళు పులకరిస్తుంది ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లుగా పొలిటికల్ పవర్ ఇస్ ద మాస్టర్ కీ అని చెప్పి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు ఆ చెప్పిన నినాదాన్ని ఇలా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా జయభీములు తెలియజేసుకుంటున్న మిత్రులారా నిజానికి తెలంగాణ గడ్డపై తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది తెలంగాణ వడ్డపై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం జరిగింది అదే తెలంగాణ మణిదశ తెలంగాణ ఉద్యమం జరిగింది మేము ఉస్మాన్ కోసం పోరాటం చేస్తున్నప్పుడు మాకు ఒక అభినవ్ అంబేద్కర్ మా కళ్ళ ముందు కనిపించిండు పొలిటికల్ పవర్ ఇస్ ద మాస్టర్ కి అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన దారిలో మమ్మల్ని అందరినీ ఉద్యమానికి విధంగా ప్రొఫెసర్ గాలి కుమార్ గారు ఆ రాజు తెలంగాణ ఉద్యమంలో మా వెంట ఉండి మమ్మల్ని కాపాడుకుంటూ తెలంగాణ సాధనలో మమ్మల్ని ముందుండి నడిపించాడు ఇలా తెలంగాణ గడ్డపై మళ్ళొక్కసారి బీసీ ముఖ్యమంత్రి చేస్తానని కంకణం కట్టుకొని అదే తెలంగాణ యూనివర్సిటీలో నిజంగా ఉస్మాని యూనివర్సిటీలో ఒక బీసీ అయ్యే అవకాశం ఉంటే అలాంటి ఉద్యోగాన్ని వదులుకొని ఇవాళ ఒక పీసీ ముఖ్యమంత్రిని తెలంగాణ గడ్డపై గెలిపియ్యాలని చెప్పి కంకణం కట్టుకొని పల్లె పల్లెలో తిరుగుతూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఏకం చేస్తున్నా అభిరావ్ అంబేద్కర్ ప్రొఫెసర్ కాళి వినోద్ కుమార్ గారు వారికి మనందరం కూడా కనతారో ఒక్కసారి చప్పట్లు కొట్టాలి మనందరం కూడా వారిని గౌరవించాలి ఎందుకంటే మేము చూసినాం తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది ఉద్యోగాలు చేసుకుంటూ జీతాలు తీసుకుంటున్నారు కానీ ఆ రోజు తెలంగాణ కోసం తన సర్వస్వాలు దారే కాదు అనేక కేసులు కూడా పెట్టించుకున్న వ్యక్తి ప్రొఫెసర్ కాళీ వినోద్ కుమార్ గారు మేము ఒకటే చెప్తున్నాం ఆ రోజు తెలంగాణ కోసం ఏ విధంగా మొదసారి రాజ్యాధికారం కోసం ఈ తెలంగాణ గతపై బీసీ ముఖ్యమంత్రి చేసే విధంగా మళ్ళొక్కసారి పర్సెంట్ అని చెప్పి బీసీలకు చెప్తున్నారు వాస్తవానికి తెలంగాణలో బీసీలు యాభై ఆరు పై శాతం పైన మేమున్నారు నేను నిజానికి ఉస్మానియా యూనివర్సిటీలో బీసీల పైన పిహెచ్డీ చేయడం జరిగింది మిత్రులారా ఎంపవర్మెంట్ ఆఫ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ స్టడీ ఆఫ్ పోస్ట్ సెవెన్ థర్డ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ ఇన్ నల్గొండ డిస్టిక్ట్ అనే అంశంపైన పరిశోధన చేసి డాక్టరేట్ తీసుకోవడం జరిగింది మేము ఒకటే చెప్తున్నాం తెలంగాణ గడ్డ పైన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంగా ఇస్తే తొంభై శాతం సీట్లు మనమే కాబట్టి మన ఓట్లు మనం వేసుకుందాం రాజ్యాధికారాన్ని సాధించుకుందాం మనకు కాశీరామ్ గారు చెప్పినట్లుగా ఓటు అంటూ అవునూ మనందరం కూడా కంకణ బద్ధనై బహుజన రాజ్యాధికారాన్ని సాధించేందుకు మన పెద్దలందరినీ మనందరినీ వాళ్ళ వాళ్ళ అడుగుజాడ నడుస్తూ మనం కచ్చితంగా ఒక డిమాండ్ చేయాలి ఇవాళ మన చాలా మంది రాజారాం రాయ్ లాంటి సంఘ సంస్కర్తల పేర్లు చెప్తున్నారు నిజానికి ఈ భారతదేశంలో సంఘ సంస్కర్తలు ఎవరంటే మహాత్మా జ్యోతి బాబులే సావిత్రి బాయ్ పూలే వాళ్ళు ఎన్నో చిత్కారాలు ఎదుర్కొన్నారు ఎన్నో అవమానాలు భరించారు ఆ రోజు సావిత్రి బాయ్ పూలే పాఠాలు చెప్పేందుకు దళిత పోతుంటే రాళ్ళు రప్పలు మలినాలు వేసిరు అయినా కూడా ఆ రోజు మన దళిత పిల్లలను దళిత వాళ్ళ చైతన్యం చేసిరు అంతేకాకుండా మరణాన్ని సైతం ముత్తాడి ప్లేగు వ్యాధి తన చనిపోదా తెలిసి కూడా ఒక బాలుడిని కాపాడేందుకు ప్లేగు వ్యాధి ద్వారా కూడా ఆయన త్యాగం చేసి ఆయన తన మరణాన్ని కూడా స్వాగతించిన త్యాగ సావిత్రి బాయ్ పులే మీ ఏ వేదిక ద్వారా బీసీ ఉద్యమ వేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తున్నాం సార్ ఈ దేశంలో ఖచ్చితంగా పూలే ంపతులకు మహాత్మా జ్యోతి బాబు లేకు సావిత్రి భారత రత్నం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దయచేసి ఆ దిశగా మనందరం కూడా పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ జై ప్రేమ్ జై ప్రేమ్